ఒక్కసారి ఈ పోస్టర్ చూడండి, మనకి పుష్పరాజ్ ఇంకా మన రాకీ వీళ్ళిద్దరు పోస్టర్ అయితే సేమ్ ఉందని చెప్పుకోవచ్చు. pushpa two trailer పోస్టర్లో పుష్పరాజ్ పోస్టర్ ఇంకా రాకీ పోస్టర్ అయితే సేమ్ అనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. అలా మన pushpa two cinema copy కొడుతుందని చెప్పుకోవచ్చు. మన కేజీఎఫ్ సినిమాని నిజం కాపీ కొడుతుందా, స్టోరీతో సహా పోస్టర్తో సహా అలానే అనిపిస్తున్నాయి. ఈ వీడియో అయితే డిస్కస్ చేద్దాం. ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి, ఫుల్ ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుందని చెప్పొచ్చు, మిస్ అవ్వకండి. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్త వచ్చి ఉంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలు అయితే వెళ్ళిపోదాం. ఒక్కసారి ఈ పోస్టర్ చూడండి భయ్య, పుష్పరాజ్ ఇంకా మన అల్లు అర్జున్ ఇంకా మన రాకీ యష్ వీళ్ళిద్దరు పోస్టర్ అయితే సేమ్ కనిపిస్తుందని సోషల్ మీడియాలో అయితే ఫుల్ వైరల్ చేస్తున్నారని చెప్పొచ్చు. రీసెంట్గా వచ్చిన పోస్టర్ అయితే కన్ఫర్మ్ అయింది, మన pushpa two cinema అయితే కేజీఎఫ్ చాప్టర్ టూని స్టోరీని అన్నీ కాపీ కొడుతున్నారు అని చాలా బాగా గట్టిగా ట్రోలింగ్ అయితే స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. నిజం మాట్లాడుకోవాలంటే పోస్టర్ సేమ్ ఉండొచ్చు, ఇంకా పిక్చర్స్ కూడా సేమ్ ఉండొచ్చు, పిక్చర్స్ పోస్టర్ ఒకటే, బట్ స్టోరీ కాన్సెప్ట్ డిజైన్ వేరేలా ఉండొచ్చు. కానీ వీళ్ళైతే కాపీ కొడుతున్నారని చాలా గట్టిగా న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుందని చెప్పొచ్చు. నిజం మాట్లాడుకోవాలంటే పుష్ప సినిమా ఎర్ర చందనం దాని బ్యాక్గ్రౌండ్లో అయితే ఉండబోతుంది, కానీ కేజీఎఫ్ అంటే గోల్డ్ దాని గురించి అయితే ఉండబోతుంది. ఇప్పుడు గన్స్ సేమ్ ఉంటుంది, ఆ గన్స్ పట్టుకొని ఇలా నడుచుకుంటూ వస్తుంటే అది కేజీఎఫ్ చాప్టర్ టూ నుంచి కాపీ కొట్టిరు, ఇంకా కేజీఎఫ్లో నుంచి కాపీ కొట్టిరు అంటే ఏంది భయ అది. నిజం మాట్లాడుకోవాలంటే ఇప్పుడు ఎర్ర చందనం గన్స్ కత్తులు అన్నీ ఉంటాయి, వేరే సినిమాలో కూడా ఉంటుంది. అంతేకాక రెండు పోస్టర్ సేమ్ అనిపిస్తుంది. ఒకసారి పుష్పరాజ్ పోస్టర్ చూడండి, అలా నడుచుకుంటూ వస్తున్నాడు, అది పుష్ప రేంజ్, తన క్రియేట్ చేసుకున్న బ్రాండ్, తన స్టైల్. మన రాక్ ఎలా నడుచుకుంటాడు, జస్ట్ ఇలా మనం నడిచే అలానే నడుచుకుంటారు. కానీ Pushpa walking style next level, అది వేరే లెవెల్ అని చెప్పొచ్చు. ఈ రెండు పోస్టర్ నాకైతే సేమ్ అనిపిస్తలేదు, మీకు అనిపించిందా లేదా, మీకేమనిపించింది ఈ పోస్టర్ మీద కామెంట్ చేయండి చూద్దాం. నిజం మాట్లాడుకోవాలంటే పుష్ప పుష్పనే, కేజీఎఫ్ కేజీఎఫ్నే. మీకెలా అనిపించింది ఈ వీడియో కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే మీకు లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.